Hi friends, welcome to my channel. గతం గుర్తుకు రానట్టు నటిస్తున్న అలేఖ్యను తీసుకువచ్చి నిజాన్ని బయటపెట్టి జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన జ్యోతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అలేఖ్య అయితే నేను చేస్తున్నది తప్పు కాదు, ఆనంది ఆదిత్యాల మధ్య ఎలాంటి సంబంధం ఎలాంటి బాంధవ్యం లేనప్పుడు నేను వాళ్ళ మధ్యలోకి వెళ్తే తప్పేమవుతుంది? అయినా ఆదిత్యాన్ని మొదటిగా ప్రేమించింది నేను, పెళ్లి చేసుకోవాలి అనుకున్నది నేను. అలాంటప్పుడు నేను చేసిన దాంట్లో తప్పేముంది? ఆదిత్యాన్ని ఖచ్చితంగా నా సొంతం చేసుకుంటాను, ఆదిత్యాన్ని నా వాణ్ణి చేసుకుంటాను అంటూ అలేఖ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక చైతన్య ఫ్రెండ్ రావడంతో సేమ్ ఇదే పద్ధతిలో చైతన్య ఫ్రెండ్ కూడా తన సమస్యనైతే చెప్పేసరికి చైతన్య ఫ్రెండ్ సమస్య విన్నా సునంద శశికాంత్ అయితే షాకే చూస్తూ ఉంటారు. మన ఇంట్లోనే అనుకున్నాము, బయట ప్రపంచం అంతా ఇలాగే ఉన్నట్టుంది. ఇప్పుడు అబ్బాయి చెప్పేది వింటూ ఉంటే చాలా భయంగా ఉంది సునంద. ఒకవేళ అలేఖ్య గనుక ఆదిత్యాన్ని బ్లాక్మెయిల్ చేస్తే నన్ను పెళ్లి చేసుకోకపోతే కేసు పెడతానని, లేకపోతే నేను చస్తానని బ్లాక్మెయిల్ చేస్తే ఆదిత్య ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక ఇబ్బంది పడతాడు. అంతేకాకుండా ఆనందికి విషయం తెలిస్తే తను కూడా చాలా బాధపడుతుంది. అలా జరగడానికి వీల్లేదు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇంతలో సునంద కూడా అంటూ ఉంటుంది, అవునండి ఈ విషయం అసలు వింటుంటేనే నాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు అబ్బాయి చెప్పిన పరిస్థితి సేమ్ పరిస్థితిలో ఆదిత్య కూడా ఉన్నాడు. ఆదిత్య పరిస్థితి ఏంటి అంటూ ఇక సునంద కూడా అనుకుంటూ ఉండంగా ఇంతలో ఈ మాటలన్నీ జీవనైతే వినేస్తుంది. సునంద, మనం ఎట్టి పరిస్థితిలో ఇంట్లో ఉన్న దివ్య అలేఖ్య అని కానీ, అలేఖ్య ఆదిత్య ప్రేమించిన మనిషి అని కానీ తెలియడానికి వీల్లేదు. ఎవరికి కూడా ఈ నిజం తెలియకుండానే ముందు అలేఖ్యని ఇంట్లోంచి పంపించేయాలి. అప్పుడు కానీ మనం అనుకున్నది సాధించలేము. మనం ఆదిత్య ఆనంది కలిసి ఉండాలన్నా, వాళ్ళు సంతోషంగా జీవితాంతం కాపురం చేసుకోవాలి అన్నా అలేఖ్య ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ఇక శశికాంత్ సునంద అయితే మాట్లాడుకుంటూ ఉండంగా ఈ మాటలన్నీ విన్న జీవన్ అయితే ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ విషయాలన్నీ బయట పెట్టడానికి నేనున్నాను కదా అత్తయ్య, మీరెందుకు బాధపడడం, నేను బయట పెట్టేస్తాను కదా అంటూ తన మనసులో అనుకుంటూ సంబరపడిపోతూ ఉంటుంది. కుట్టి, నీ జీవితానికి ఎలాంటి ఇబ్బంది లేదు, ఆదిత్య కూడా నిన్ను భార్యగా ఒప్పుకున్నాడు. ఇక నువ్వే ఇంటి పెద్ద కోడలివి, మహారాణిలా ఫీల్ అవుతున్నావని నేను ఎంతగానో నలిగిపోయాను. కానీ ఇప్పుడు నీ జీవితం ఏ పరిస్థితిలో ఉందో తెలిసిన తర్వాత ఇక నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు చెప్తాను నీ సంగతి అంటూ ఇక జీవనైతే అలేఖ్య దగ్గరికి వెళ్తుంది. అలేఖ్య, నీకు గతం గుర్తుకు వచ్చిందని నాకు మొత్తం తెలుసు, కానీ నీకు తెలియని విషయాలేంటో చెప్పనా? నువ్వు ఆదిత్య జీవితంలోకి ఎక్కడ అడ్డు వచ్చేస్తావని నీకు యాక్సిడెంట్ చేసి ఈ పరిస్థితికి తీసుకువచ్చింది ఎవరో తెలుసా? మా అత్తయ్య గారే, సునంద గారే అంటూ చెప్పంగానే ఆ మాటకి అలేఖ్య అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది, ఏంటి నువ్వు మాట్లాడేది అంటూ అనంగానే, అవును నేను చెప్పేది నిజమే, నీకు యాక్సిడెంట్ ఈ పరిస్థితికి వచ్చావు అన్నా, నీ ఆదిత్యకి నువ్వు దూరం అయ్యావు అన్నా దానికి కారణం సునందే. కాబట్టి నువ్వు నీ ఆదిత్యాన్ని వదులుకోకు, ఆనంది గురించి ఆలోచించి నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. ఎందుకంటే ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా ఒక్కటవ్వలేదు, నీకే ఆదిత్య మీద ఎక్కువ హక్కుంది, నీ ఆదిత్యాన్ని నువ్వు సాధించుకో అంటూ ఇక చెప్తూ ఉంటుంది జీవనైతే. అవును ఆనంది నీకు సొంత సిస్టర్ లాంటిదని అంటూ ఉంటారు కదా, మరి నువ్వేంటి తన గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు? మరి అలాంటప్పుడు నీ మాటలు నేను ఎలా నమ్మాలి అంటూ అనంగానే, ఆనంది నాకు సిస్టర్ లాంటిదని ఎవరు చెప్పారు? నేను ధనవంతుల బిడ్డని, ఆనంది ఒక లేబర్ మేస్త్రి కూతురు, తనకి నాకు స్నేహం ఏంటి? మా వాళ్ళు తనని ఒక కూతురులా చూస్తారు, చిన్నప్పటి నుంచి నాకన్నా తనకే ఎక్కువ విలువనిచ్చేవారు. ఆ కోపంతోనే నేను ఇప్పటి వరకు ఆనందిని సరిగా పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా ఆ కోపంతోనే చెప్తున్నాను, ఇక్కడ కూడా తనకే ఎక్కువ విలువనిస్తారు తప్ప నన్ను పట్టించుకోరు. అక్కడ ఆనందియే ఇక్కడ ఆనంది అంటే నా మనసు మాత్రం అహంభావం దెబ్బతిన్నదా? అందుకనే చెప్తున్నాను, నీ ఆదిత్యాన్ని నువ్వు సొంతం చేసుకో. ఆయన నీ ప్రేమ గురించి మాట్లాడుతున్నాను. నువ్వు ఆదిత్య కోసం నీ తల్లి తండ్రిని వాళ్ళు చూసిన సంబంధాన్ని కూడా కాదని పెళ్లి పీటల మించే పారిపోయి వచ్చేసావు. ఆదిత్య కోసమే కదా నీ వాళ్ళందరినీ వదిలేసుకున్నావు. మరి ఇలాంటప్పుడు నీ ఆదిత్యాన్ని సాధించుకోకుండా ఆనంది కోసం వదిలేస్తే నీ జీవితమే కదా నాశనమైపోతుంది. అందుకనే చెప్తున్నాను విను అంటూ ఇక జీవనైతే చెప్పంగానే, నువ్వు చెప్పేది కూడా నిజమే, నేను నాదిత్యాన్ని దక్కించుకుంటాను, ఎట్టి పరిస్థితిలో కూడా నాదిత్యాన్ని దూరం చేసుకోను అంటూ ఇక జీవనైతే ఇక అలేఖ్యకి చెప్పేసరికి అలేఖ్య కూడా జీవనతో అదే చెప్తుంది, ఆదిత్యాన్ని దూరం చేసుకోను అని అనడంతో, నువ్వు దూరం చేసుకోవని నాకు తెలిసే, అందుకనే నేను ఈ విధంగా నీకు చెప్పాను అంటూ ఇక తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో జీవన అయితే ఇక బిందుమతికి ఫోన్ చేసి జరిగింది చెప్పడంతో, ఏంటి నువ్వు చెప్పేది? అలేఖ్య గతం గుర్తుకు వచ్చినా రానట్టు నటిస్తూ ఆదిత్యాన్ని తన సొంతం చేసుకోవడానికి చూస్తుందా? ఆదిత్య ప్రేమించిన వ్యక్తి అలేఖ్య అంటే ఇక్కడ ఉన్నంత వరకు దివ్యాని కుట్టి తన సొంత చెల్లెల్లా చూసుకున్నది అలేఖ్య. ఆదిత్య ప్రేమించిన వ్యక్త పాపం తింగర మొహంది, దానికి తెలియక దాని సౌతిని దానింట్లోనే పెట్టుకుంది అంటూ ఇక బిందుమతి మాట్లాడుతూ ఉండంగా ఈ మాటలన్నీ జ్యోతి అయితే వినేస్తుంది. అంటే జీవన అలేఖ్యతో చేతులు కలిపి కుట్టి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తుందన్నమాట. అలా జరగడానికి వీల్లేదు అంటూ వెంటనే ఇక ఆనంది ఇంటికైతే వెళ్తుంది. ఇక జ్యోతి అయితే అక్కడున్న ఇక అలేఖ్యని సునంద శశికాంత్తో చెప్పి ఇంటికైతే తీసుకుని వస్తుంది. ఇంటికి బలవంతంగా తీసుకురావడంతో వెనకాలే ఆనంది కూడా వచ్చేస్తుంది. ఇక ఇంతలో పద్మమ్మ సింహాద్రి అయితే అడుగుతూ ఉంటారు, ఏంటి జ్యోతమ్మ అక్కడ దివ్యమ్మ ఏదైనా తప్పు చేసిందా, తనని బలవంతంగా తీసుకువచ్చారు అంటూ అనంగానే తన పేరు దివ్య కాదు అలేఖ్య. ఆదిత్య ఈ అమ్మాయి ఒకప్పుడు ప్రేమించుకున్నారు, ఇప్పుడు అదే వంక పెట్టుకుని నా కూతురుతో చేతులు కలిపి కుట్టి జీవితం నాశనం చెయ్యాలని చూస్తుంది. మా చిన్నత్తయ్య జీవన మాట్లాడుకునేటప్పుడు ఈ మాటలు విన్నాను అంటూ ఇక చెప్పంగానే ఏంటమ్మా మీరు చెప్పేది అంటూ అడుగుతూ ఉంటుంది పద్మమ్మ. అవును పద్మమ్మ, ఈ అలేఖ్య నిజ స్వరూపం తెలుసుకున్నాను. మన కుట్టి జీవితాన్ని నాశనం చేసి తన స్థానంలోకి ఈ అలేఖ్య వెళ్ళాలని చూస్తుంది అంటూ ఇక జ్యోతి అయితే అసలు నిజాన్ని బయట పెట్టేసరికి ఆ మాటలు విన్న పద్మమ్మ సింహాద్రి కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈ నిజం తెలుసుకున్న ఇక ఆనంది కూడా షాక్ అయి చూస్తూ ఉంటుంది. అంటే అలేఖ్యని చూసినప్పుడల్లా ఇంట్లో వాళ్ళు కంగారు పడడం, తన పేరు ఎత్తినప్పుడే కంగారు పడడం, ఇవన్నీ కూడా ఇంతకన్నమాట. ఆదిత్య గారు ప్రేమించిన అమ్మాయి అలేఖ్య. అసలు ఈ నిజాన్ని ఆదిత్య గారు నా ముందు ఎందుకు దాచిపెట్టారు అంటూ ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలో జీవన్ అయితే వచ్చి, ఏంటమ్మా ఏంటి నువ్వు బలవంతంగా అలేఖ్యను తీసుకొచ్చావంట, తనెవరు నీకు అసలు తెలుసా, తను తెలిస్తే నువ్వు ఇలా తీసుకువస్తావంటూ అడుగుతూ ఉండంగా ఇక జీవన చెంప అయితే పగలగొడుతుంది జ్యోతి. నాకు తెలిసే నువ్వు ఈ అలేఖ్య చేతులు కలిపి కుట్టి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నారని మొత్తం తెలుసుకున్నాను. అలాంటప్పుడు ఎలా వదిలిపెడతానో చెప్పు. నువ్వు ఈ అలేఖ్య కలిసి కుట్టి జీవితాన్ని నాశనం చేస్తాను అంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? కుట్టికి అండగా నేనున్నాను, నేనున్నంత వరకు కుట్టి జీవితం నాశనం అవ్వదు. చూడు, ఈ అలేఖ్యం మధ్యలో వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోతుంది. ఆదిత్యను ప్రేమించిన మాట నిజమై ఉండొచ్చు, కానీ ఆదిత్య భార్య స్థానంలో, ఆ ఇంటి కోడలి స్థానంలో ఆనంది ఉంది. తన స్నానాన్ని ఈ అమ్మాయి తీసుకోవాలి అనుకోవడం చాలా పెద్ద తప్పు. ప్రేమించిన అమ్మాయి అయితే అప్పుడే తన తల్లి తండ్రిని ఎదిరించి పెళ్లి చేసుకోవాలి. అంతేగాని ఆదిత్యకి యాక్సిడెంట్ అయిందని తెలిసి ఇక తన తల్లి తండ్రి చూపించిన సంబంధం చేసుకోవడానికి ఫిక్స్ అయిపోయింది.
ఆదిత్యకి మళ్ళీ కాళ్ళొచ్చాయని తెలిసి తిరిగి వచ్చింది. ఇలాంటి మోసగత్తెని ఆదిత్యకిచ్చి పెళ్లి చెయ్యాలా? ఆనంది జీవితాన్ని నాశనం చెయ్యాలా? ఇంకొకసారి గనుక అలేఖ్యతో చేతులు కలిపి ఆనంది జీవితం నాశనం చెయ్యాలని చూస్తే చంపేస్తాను అంటూ జ్యోతి అయితే జీవనకి వార్నింగ్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.